ఏదండి వాళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి అంటారు చూడండి. అట్లాగా మన చేతుల్లో ఉన్నటువంటి పరిస్థితులు కాదు, కానీ జీవితము గందరగోళ పరిస్థితుల్లో ఉన్నట్లుగా అనిపిస్తుంది. మనం ఏదో పాపం చేసామని కాదు, లేకపోతే మనం ఏదో ఇది చేసాం, కానీ పరిస్థితులు అంతే. సో ఇప్పుడు వీళ్ళు చాలా డబ్బు ఉన్నటువంటి వారు ఒక్కసారిగా రిక్తురాలిగా అయిపోయింది ఈమె. ఆ తర్వాత ఏదండి రూతుని బోయజ్ వివాహం చేసుకున్నాడు, చాలా డబ్బున్న వాళ్ళు. మరలా కొన్ని 2-3 తరాల తర్వాత చూస్తే దావీదు యొక్క నాన్నగారు చాలా పేదరికంలో ఉంటాడు. కాబట్టి ఏదో ఎప్పుడు ఒకలాగే ఉంటాయని లేదు, కానీ రిక్తురాలిగా, రిక్తునిగా మనం అయినప్పుడు, ఏమీ లేని వారిగా అయినప్పుడు, కొన్నిసార్లు చాలా దుఃఖముతో మనం ఉన్నప్పుడు చాలా స్ట్రాంగ్ కన్ఫెషన్స్ అనేవి ఉంటాయి. మనం అంటుంటాం కదండి, పగోడు కూడా ఈ బాధ రాకూడదు, నాకే ఈ బాధలు వచ్చాయి, ఇట్లాంటివి అంటే ఎవరో సిడిపెట్టేశారేమో మా ఇంటికి, మా పిల్లల్ని అల్లాలు ఎవరో పాడు చేసేసారు, ఎవరో మందుటేసారు మా ఆయనకి, ఇట్లాంటి మన యొక్క దుఃఖంలో వచ్చేటువంటి చిత్రమైన కన్ఫెషన్స్ అనమాట. ఏది ఎవరో మందెట్టేశారు, ఎవరో సిడిపెట్టేశారు, ఎవరో మా మీద పగబెట్టి ఏదో చేసేసారు, ఏదో తొక్కేసారేమో, ఇంకోటి ఏదో చేశానేమో అని ఒక కోడి పెట్ట ఇవన్నీ అట్టుకుని వెళ్ళి ఏదంటే ఇవన్నీ చూపించుకుంటుంటాం. కానీ ఉండాల్సిన కన్ఫెషన్స్ అవి కాదు. చాలా భయంకరమైన దుఃఖంలో నుండి, చాలా స్ట్రగుల్స్లో నుండి ఈమె సరి అయినటువంటి కన్ఫెషన్స్ కొన్ని చేస్తున్నది. కాబట్టి దుఃఖములో ఉన్నప్పుడు ఎట్లాంటి ఒప్పుదల ఉండాలి అనేదాన్ని మనం నేర్చుకోవాలి. సో మొట్టమొదటి ఒప్పుదల ఏంటంటే మనం చూస్తాం, సర్వశక్తుడు దుఃఖాన్ని కలుగజేశాడు, యెహోవా ఇట్లా చేశాడు, యెహోవా విరుద్ధంగా సాక్ష్యం పలికాడు, సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు. నేనున్నటువంటి పరిస్థితి, నేను అనుభవిస్తున్న పరిస్థితి, ఇవన్నీ కూడా దేవుని వలన వచ్చాయి. దేవునికి తెలియకుండా జరగలేదు. నేను దేవుని బిడ్డను గనుక ఏదో దేవునికి తెలియకుండా దేవుడి కళ్ళుకి గంతలు కట్టేసి అపవాది ఏదో నాకేదో చేసేలే, దేవునికి తెలుసు.